4 నెలల చిన్నారిని ఎత్తుకెళ్లి విక్రయానికి సిద్ధపడిన వ్యక్తిని కర్నూలు పోలీసులు అరెస్ట్ చేశారు. కర్నూలు నగరానికి చెందిన సునీత కొత్త బస్టాండ్ వద్ద భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుంది. ఆమెకు 4 నెలల రేణుక అనే పాప ఉంది. ఈ పాపను కర్నూలుకు చెందిన ఆటోడ్రైవర్ బోయ మధు తల్లి సునీతకు తెలియకుండా ఎత్తుకెళ్లాడు. ఘటనపై ఈ నెల 8వ తేదీన 4 పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. విచారణలో మధు తీసుకెళ్లినట్లు గుర్తించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చిన్నారిని విక్రయించేందుకు యత్నిస్తున్న మధును పోలీసులు అరెస్టు చేసి కర్నూలుకు తీసుకుని వచ్చారు. మధుపై కేసు నమోదు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.
తెలుగు సునీత అనేటువంటి మహిళ భిక్షాటన చేసుకుంటూ బస్టాండ్ ఏరియాలను బళ్ళారి చౌరస్తాలో తిరుగుతూ ఉంటుంది. ఆమెకు రేణుక అనేటువంటి 4 సంవత్సరాల పాప ఉంది. ముజఫర్నగర్లో నివాసం ఉన్నటువంటి మధు అనే అబ్బాయి కొంచెం బ్యాడ్ వేస్ అలవాటు పడిన వ్యక్తి. తరచుగా అక్కడకు రావడం, వాళ్ళ అమ్మతో పరిచయం పెంచుకోవడం చేశాడు. పాప మీద సరిగా ఆలనాపాలన లేకపోవడంతో ఆ పాప మీద కన్నేసి ఒక దుర్బుద్ధితో ఆమెని, ఆ పాపని వాళ్ళ అమ్మాయి ఇంట్లో తెలియకోకుండా తీసుకెళ్లిపోయి హైదరాబాద్ తీసుకెళ్లిపోయాడు. మనకు వచ్చిన కంప్లైంట్ మేరకు కేసు కట్టుకొని సికింద్రాబాద్లో ఉన్నటువంటి రైల్వే పోలీసులతో కాంటాక్ట్ అయ్యి ఆ పాపను ట్రేస్ చేయడం జరిగింది. సో ఆ పాపని, అతన్ని ఎవరైతే తీసుకెళ్లారో మధు అనే వ్యక్తిని కూడా మనం కస్టడీ తీసుకోవడం జరిగింది. సో ఈ మేరకు అతని మీద కేసు నమోదు చేసుకొని అన్ని రిమాండ్ చేయడం జరిగింది.